నువ్వేమైనా చెప్పు మనోజ్, నాకైతే రావడం ఇష్టం లేదు.
అని తెగేసి చెప్పేసింది మాధురి.
అసలు నీ ప్రాబ్లం ఏంటి మధు? ఎందుకు పరిస్థితుల్ని అర్థం చేసుకోవట్లేదు నువ్వు? నీకు కూడా తెలుసు కదా, నాన్నకి ఈ మధ్య అస్సలు ఒంట్లో బాగుండడం లేదు. ఇలాంటి టైంలో కూడా నేను పక్కన లేకపోతే కొడుకుగా ఆయనకు నేను ఉండి ఇంకా ఏం ప్రయోజనం చెప్పు నువ్వు?
అంటూ అసహనంగా అడిగాడు మనోజ్.
ఇప్పుడేదో నువ్వు పక్కనే ఉన్నావు కాబట్టి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతాను అని అంటున్నావు. అదే ఒకవేళ నువ్వు ఫారిన్లో జాబ్ చేస్తూ ఉంటే ఇలా మాట్లాడేవాడివా? ఆ జాబ్ వదులుకొని ఇండియా పరిగెత్తుకొని మీ నాన్న కోసం వచ్చేవాడివి కాదు కదా.
అని నెత్తిమీద నోరేసుకొని అరుస్తూ అడుగుతుంది మాధురి తన భర్త మనోజ్ని.
అవును, అలా రాలేను కాబట్టే కదా నేను ఫారిన్ ఆఫర్ కూడా వదులుకొని ఇలా బెంగళూరులో సెటిల్ అయ్యాను. ఇప్పుడు మా ఆఫీస్ బ్రాంచ్ హైదరాబాద్లో పెట్టారనే మా నాన్నకి చేదోడు వాదోడుగా ఉండడానికి అక్కడికి వెళ్దామంటున్నాను. అయినా ఈ విషయాలన్నీ పెళ్లికి ముందే నీతో కూడా నేను డిస్కస్ చేశాను కదా. అప్పుడు నువ్వు ఒప్పుకొని తీరా ఇప్పుడు రానని మంకుపట్టు పడితే ఎలా చెప్పు?
అప్పుడంటే మీ ఆఫీస్ అక్కడ లేదు కాబట్టి, ఫ్యూచర్లో వస్తుందని నమ్మకం లేదు కాబట్టి ఓకే చేశాను. కానీ సంవత్సరం తిరగకుండానే అక్కడ కూడా బ్రాంచ్ పెడతారు అని నేనేమైనా కలగన్నానా ఏంటి? ఒకవేళ అంత శక్తే నాకు ఉండి ఉంటే గనక నేను అప్పుడే అబ్జెక్షన్ పెట్టుండేదాన్ని.
అని విసుగ్గా తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది మాధురి. అలా తన మనసులోనే తిట్టుకుంటూ మౌనంగా ఉండిపోయిన మాధురిని చూసి మనోజ్,
అబ్బా, ఏంటి మధు మాట్లాడవు నువ్వు? ఈ విషయం నువ్వు మర్చిపోయి ఉంటే చెప్పు, ఇప్పుడే మీ అమ్మకి కాల్ చేసి నేను మాట్లాడతాను. ఎందుకంటే నేను పెళ్లి చూపుల్లోనే మీ పేరెంట్స్కి కూడా ఆ మాట చెప్పి మీరందరూ ఒప్పుకున్న తర్వాతే పెళ్లి చేసుకున్నాను. ఒకవేళ గడిచిన ఈ కొద్ది రోజుల్లో నువ్వు కనుక గతం మర్చిపోయి ఉంటే నేను మీ పేరెంట్స్ ద్వారానే నీకు గుర్తు తెప్పించే ప్రయత్నం చేస్తాను మధు.
అని ఎటకారంగా అన్నాడు మనోజ్. ఆ మాటలు విన్న మాధురి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది
అమ్మో, ఇప్పుడు కనుక ఈయన అమ్మకి ఫోన్ చేస్తే అమ్మ కనీసం నాకు రెండు గంటలైనా క్లాస్ పీకుతుంది. ఇప్పుడేంటి, నీతో కలిసి మీ అమ్మగారింటికి రావాలి అంతే కదా? వస్తాను. వచ్చి మీ అమ్మకి విసుగు తెప్పించేలా చేసి ఆవిడే రెండు చేతులు ఎత్తి మీరిద్దరూ బయటకు వెళ్ళిపోండి దేవుడా అని అనిపించేలా చేస్తాను. ఆ తర్వాత శాశ్వతంగా నిన్ను ఆ ఇంటి నుండి బయటకు తీసుకువచ్చేస్తాను మనోజ్.
అని తన మనసులోనే అనుకుంటుంది మాధురి. ఆ తర్వాత మాధురి,
సరే, నీ ఇష్టం, వెళ్దాంలే
అని చిరాగ్గా చెప్పి కిచెన్లోకి వెళ్తున్న మాధురి చెయ్యి పట్టుకుని మనోజ్ ఇష్టం లేకుండా ఒప్పుకుంది అన్న విషయం అర్థం చేసుకుని మనోజ్,
అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, నేను అర్థం చేసుకుంటాను కదా. నీ గురించి నాకు తెలుసు మాధురి, ఎవరిని బాధ పెట్టే మనస్తత్వం కాదు నీది. మరి ఎందుకు మా ఇంటికి వెళ్దాం అనగానే ఇలా అయిపోతున్నావు నువ్వు? నాకు తెలియకుండా నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా? లేదా ఇంకా దేని గురించి అయినా నువ్వు బాధపడుతున్నావా?
అని చాలా మృదువుగా ప్రేమగా అడిగాడు మనోజ్.
అబ్బా, అలాంటిదేమీ లేదు మను. నీకు నా ఫ్రెండ్ హాసిని గురించి తెలుసు కదా. తనని చూశాకే నాకు ఇలాంటి ఆలోచన వచ్చింది.
హా తెలుసు, మనం వాళ్ళ పెళ్లికి కూడా వెళ్ళాం కదా. ఇప్పుడు వాళ్ళతో ఎందుకు నువ్వు కంపేర్ చేసుకుంటున్నావు?
ఎందుకంటే దాని పెళ్లి అయ్యి మూడు నెలలు తిరగకుండానే తన అత్తగారు పోరు పెట్టి దానితో ఎట్టి చాకరీ చేయిస్తుందంట. అంతేకాకుండా జాబ్ కూడా మాన్పించేసి ఇంట్లో పని మనిషిలా ట్రీట్ చేస్తుందంట. ఇవన్నీ వింటుంటే రేపు మీ అమ్మ కూడా నాతో అలాగే చేపిస్తుందేమో అని భయం నాకు. అందుకే అక్కడికి వద్దు అంటున్నాను మను నేను.
అంటూ అమాయకంగా అతని ముఖంలోకి చూస్తూ చెప్పింది మధు.
ఓస్ ఇంతేనా? నేనింకా ఏంటో అని తెగ భయపడిపోయాననుకో. చిన్న విషయానికే ఎందుకు చెప్పు మన ఇద్దరి మధ్య గొడవ? మన పెళ్లి అయ్యి దాదాపు సంవత్సరం కావస్తుంది కదా. ఇన్ని నెలలలో మా అమ్మతో నువ్వు చాలాసార్లు మాట్లాడే ఉంటావు కదా. మరి నీకు మా అమ్మ బిహేవియర్ ఏంటో ఇప్పటికైనా అర్థం కాలేదా? రోజైనా నీకు రెస్ట్రిక్షన్స్ పెట్టిందా? పోనీ తను ఇక్కడికి వచ్చినప్పుడు లేదా నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు నీతో ఏదైనా పని చేయించిందా? ఏదో నీ ఫ్రెండ్కి జరిగింది కదా అని అందరికీ అలాగే జరుగుతుంది అనుకుంటే ఎలా చెప్పు మధు? నీకు మా అమ్మ సంగతి ఇంకా పూర్తిగా అర్థం కాలేదనుకుంటా. అక్కడికి వెళ్తాం కదా, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుందిలే. మా అమ్మ నిన్ను కూతురిలా చూసుకుంటుంది. ఈ విషయంలో నీకు ఎలాంటి భయం అవసరమే లేదు. నేను హామీ ఇస్తున్నాను కదా. ఈ విషయం గురించి నువ్వు వద్దు అంటున్నావు అంటే మాత్రం ఇంకొకసారి మనకు డిస్కషనే అవసరం లేదు మధు. నేను చూసుకుంటాను కదా అన్నీ. నువ్వు ఇంకా త్వరగా బ్యాగ్స్ ప్యాక్ చెయ్యి, రేపే మన ప్రయాణం.
అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు మనోజ్.
నీకు నా మాటలు ఎప్పటికీ అర్థం కావు. ఇప్పుడంటే మనం దూరంగా ఉన్నాం కాబట్టి ఆవిడ అలా బిహేవ్ చేసింది. అక్కడికి వెళ్ళాక ఖచ్చితంగా అలా చెయ్యదు. ఇది చెయ్యకు అది చెయ్యకు అంటూ నన్ను రెస్ట్రిక్ట్ చేస్తుంది. నా ఫ్రీడమ్ నాకు ఉండదు.
అలా అని నిన్ను బాధపెట్టి నేను రాను అని చెప్పలేను. అందుకే అక్కడికి వెళ్దాం. వెళ్ళాక నేనేంటో చూపించి అప్పుడు మళ్ళీ నీతో వేరు కాపురం పెట్టిస్తాను.
అలా ముందుగానే లేనిపోనివి అన్నీ ఊహించుకొని వేరు కాపురం పెట్టించాలి అని ఒక నిర్ణయం తీసుకొని తన బ్యాగ్స్ ప్యాక్ చేయడానికి లోపలికి వెళ్తుంది మాధురి. మరొక వైపు, పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే నువ్వు అని గంభీరంగా అడిగింది వనజ. ఆ మాటలకు కంగారు పడిన మృదుల,
అది ఈరోజు శుక్రవారం కదా అత్తయ్య గారు, అందుకే గుడికి వెళ్ళి వస్తున్నాను
అని చిన్నగా చెప్పింది మృదుల. వెళ్లే ముందు నాకు ఒక్క మాట చెప్పి వెళ్ళాలి అని కూడా తెలియదా నీకు? అయినా పొద్దు పొద్దున్నే నీ ఇష్టానికి నువ్వు బలాదుర్లు తిరగడానికి బయటకు వెళ్ళిపోతే నాకు కాఫీ ఎవరిస్తారు
నేను వెళ్ళే టైంకి మీరు ఇంకా నిద్ర లేవలేదత్తయ్యా, అందుకే ఆయనకి ఒక మాట చెప్పి వెళ్ళాను. మీరు లేచేలోపే వద్దామనుకున్నాను, కానీ కానీ ఈరోజు శుక్రవారం కదా అత్తయ్య, అందుకే గుడిలో కొంచెం లేట్ అయ్యింది. ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయండి అత్తయ్య, ఇప్పుడే మీకోసం కాఫీ పెట్టి తీసుకొస్తాను.
అంటూ పూల సజ్జ పక్కన పెట్టి కిచెన్లోకి పరుగు పరుగున వెళ్ళింది. పెద్దదాన్ని ఒకదాన్ని పడి ఉన్నాను కదా, నాకు ఒక్క మాట చెప్పి వెళ్ళాలి అన్న బాధ్యత కూడా లేదు. అసలు పద్ధతే తెలియకుండా ఎలా పెంచారో ఈ మహాతల్లిని. కొంపలు మునిగిపోయేలా పొద్దున్నే గుడికి వెళ్ళకపోతే ఏమైందో, అన్ని చెప్పుకోలేని కష్టాలు ఏమొచ్చి పడ్డాయో ఏంటో. బంగారం లాంటి నా కొడుకుని పెళ్లి చేసుకుంది, ఇంకేం కష్టాలుంటాయిలే, నా పిచ్చి కాకపోతే. వాడికి చెప్పి వెళ్ళాను అంటుంది. నా కొడుకుని అప్పుడే తన చెప్పు చేతల్లో పెట్టేసుకుంది. ఇక నా కొడుకు నా మాటేం వింటాడు? కొంపని రెండుగా విడగొట్టాలని కంకణం కట్టుకున్నట్టుంది అంటూ పొద్దున్నే కోడల్ని ఆడిపోసుకుంటూ ఉంటుంది వనజ. ఇదంతా దూరం నుండి గమనించిన ప్రభాకర్ గారు,
ఏంటోయ్ పొద్దు పొద్దున్నే రుసరుసలాడుతున్నావు? ఈరోజు నీ నోటికి ఎవరు బలైపోయారు?
అని అడుగుతూ వాకింగ్ ముగించుకొని లోపలికి వచ్చాడు ప్రభాకర్. అంటే అంటే ఏంటి మీ ఉద్దేశం? పొద్దున్నే నాకు ఎవరో ఒకరి మీద అరవనిదే తెల్లారదు అని దెబ్బి పొడుస్తున్నారా మీరు?
దెబ్బి పడవడం ఎందుకు? అదే కదా నిజం. ఒకప్పుడు మరీ ఇలా ఉండేదానివి కాదు నువ్వు. ఇప్పుడు కోడలు వచ్చాక నీ మాటల్లో పదును ఎక్కువయిందిలే.
అవునవును, మీ అందరికీ ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అనే సామెత బాగా సరిపోతుంది. ఆ మహాతల్లి ఏమంటూ ఇంట్లోకి వచ్చిందో కాని అందరినీ మాయ చేసి తన వైపు తిప్పుకుంది.
అబ్బా, ఆపు నీ నస. ఉదయాన్నే మొదలు పెట్టావు మళ్ళీ. కోడలు ఏ మాయా చేయలేదు, మంత్రము వేయలేదు. తనకి నచ్చినట్టుగా తన మనసులో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంది. మరీ ముఖ్యంగా ఈ ఇంటికి తగ్గట్టుగా నడుచుకుంటుంది. అందుకే తన మీద అంత అభిమానం
అని కోడల్ని పొగడడం మొదలుపెట్టారు. అంటే నేను అలా నడుచుకోవట్లేదా? మీ ఉద్దేశం ఏంటి? ఆ మాటలు విన్న వంశీ,
ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఎవరు కంపారిజన్ పెట్టారమ్మా? ఎందుకలా ప్రతిదానికి నువ్వు తనతో పోల్చుకుంటున్నావు?
అంతేలేరా, మీ అందరికీ నా మాటలే చెడ్డగా వినిపిస్తున్నాయి. మిమ్మల్నందర్నీ తన మాయలో పడేసుకుంది కదా. ఇక నేను చెప్పేది మీరు ఎందుకు వింటారులే, చాలా కోపంగా వెటకారంగా అంది వనజ. ఇంతలో అందరికీ కాఫీ పెట్టి తీసుకువచ్చింది మృదుల. ఏమ్మా మహాతల్లి, విన్నావు కదా ఇక్కడ జరిగిందంతా? నువ్వు మంచిదానివి, గొప్పదానివి అంట, నేనేమో వీళ్ళ పాలిట రాక్షసిని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. పెళ్ళయి ఈ ఇంటికి వచ్చి ఆరు నెలలు తిరగకుండానే నా భర్తని నా కొడుకుని నీ వైపు తిప్పుకున్నావు. అందరూ నీకే సపోర్టుగా మాట్లాడుతూ నన్ను తక్కువ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, నువ్వు అనుకున్నదే జరిగింది కదా అంటూ అన్యాయంగా మృదులపై నోరు పడేసుకుంటుంది అత్తగారు. అత్తగారు అంటున్న మాటలకి కళ్ళలో నీళ్లతో వంశీ వైపు జాలిగా చూసింది మృదుల.
అమ్మా, ఇక్కడ నిన్ను ఎవరూ తక్కువ చేయలేదమ్మా. నువ్వు ఎందుకు అనవసరంగా లేనిపోనివి అన్నీ ఊహించుకొని బాధపడుతూ అందరినీ బాధ పెడుతున్నావు?
అని అసహనంగా అన్నాడు వంశీ. ఆ మాటలకు వనజ, ఏవండి చూశారా చూశారా, నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదా, ఈ కాలం పిల్లలు భార్య రాగానే తల్లిని వదిలేసి భార్య కొంగు పట్టుకొని తిరుగుతారు అని. ఇప్పుడు చూడండి, అచ్చం నేను చెప్పినట్టుగానే జరిగింది. తన భార్యని నేనేమీ అనకముందే ఏదో అనేశాను అని వాడు నా మీదకే తిరగబడుతున్నాడు. కట్టుకున్నది రాగానే తల్లి పరాయిదైపోయిందండి అంటూ దొంగ ఏడ్పును నటిస్తూ తన పైట చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంది వనజ. తన తల్లి మాటలకి విసుగ్గా తండ్రి వైపు చూశాడు వంశీ. మామగారు నోరు తెరిచి మాట్లాడితే గొడవ పెద్దది అవుతుంది అని అర్థం చేసుకున్న మృదుల మధ్యలో కల్పించుకొని,
అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మీరు అలా మాట్లాడకండి. నేను మీరు అనుకున్నట్టుగా ఎప్పుడూ చేయను. నాకు మనం అందరం కలిసి ఉండడమే కావాలత్తయ్య. నేను మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను. మీ మాటకు ఎప్పుడూ ఎదురు చెప్పనత్తయ్యా. నేను మీకు చెప్పకుండా వెళ్ళాను అనే కదా ఇప్పుడు మీ కోపం. మరొకసారి మీకు చెప్పకుండా కనీసం గడప కూడా దాటను. నన్ను నమ్మండి అత్తయ్యా. ఈసారికి నన్ను క్షమించండి ప్లీజ్ అత్తయ్యా. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను.
అంటూ ఆ గొడవ సద్దుమణిగేలా చెప్పే ప్రయత్నం చేసింది మృదుల. కోడలు అలా ఏడుస్తూ చెప్పిన మాటలకు అత్తగారి ఈగో సాటిస్ఫై అవుతుంది. దాంతో వనజమ్మ అప్పటికీ శాంతిస్తుంది. ఆ తరువాత ప్రభాకర్ గారు
శుక్రవారం పూట ఇంటి మహాలక్ష్మిని ఏడ్పిస్తున్నావు నువ్వు. ఇది నీకు కరెక్ట్గా అనిపిస్తుందా వనజ?
అని సీరియస్గా అడిగారు. మీ అందరి కంటికి నా ఏడుపు కనిపించట్లేదు కదూ? ఏదో మీ కోడలు రెండు కన్నీటి బొట్లు కార్చేసరికి అందరికీ ఎంత బాధగా అనిపిస్తుందో. మీ అందరికీ నేను చేదైపోయాను. ఇలాంటి చోట నేను ఇంకొక క్షణం కూడా ఉండను అంటూ రుసరుస తన రూంలోకి వెళ్ళిపోయింది.
అత్తయ్య, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పే మాట వినండి
అంటూ వెనుక వెళ్లుతున్న మృదులను ఆపేశారు ప్రభాకర్ గారు.
అబ్బా చూడమ్మా, దాని సంగతి నాకు తెలుసు. ఇదంతా అది కావాలి అనే చేస్తుంది. దాని గురించి వదిలేసి నువ్వు వెళ్ళి టిఫిన్ సంగతి చూడమ్మా. ఇప్పటికే చాలా లేట్ అయింది. మళ్ళీ వంశీ ఆఫీస్కి కూడా వెళ్ళాలి కదా
అని చెప్పేసరికి ఇద్దరి వైపు ఒకసారి చూసి లోపలికి వెళ్ళిపోయింది మృదుల. ప్రతిరోజు జరిగే ఇలాంటి సంఘటనలతో వంశీ బాగా విసిగిపోతాడు.
ఏంటి నాన్న ఇది? ఎందుకు అమ్మ ప్రతిసారి ఇలా మెలో డ్రామా చేస్తుంది? నన్ను నమ్ముకొని ఇక్కడికి వచ్చిన మృదుల అలా రోజూ బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను నాన్న. ఇదంతా మీ అమ్మ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వల్లేరా. ఎక్కడ నువ్వు భార్య కొంగు పట్టుకొని తిరుగుతావేమో అని తను భయపడుతుంది. అదేంటి నాన్న, చిన్నప్పటి నుండి అమ్మ నన్ను చూస్తూనే ఉంది కదా, కనీసం నా మీద ఆ మాత్రం నమ్మకం కూడా లేదా? మాకు పెళ్ళయి ఆరు నెలలు అయ్యింది. ఏ రోజైనా నేను అమ్మని తక్కువ చేయడం లేదా మృదులని ఎక్కువగా చూడడం కానీ చేశానా? ఎందుకు మరి అమ్మ ఇలా ఆలోచిస్తుంది?
అన్నాడు వంశీ.
మీ అమ్మ సంగతి వదిలేరా, తనని నేను చూసుకుంటానులే, కాని నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్ళు. పాపం ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది
అనేసరికి వంశీ కిచెన్లోకి వెళ్తాడు. అక్కడ మృదుల ఏడుస్తూ కనిపిస్తుంది వంశీకి. అది చూసిన వంశీ,
మృదుల, ఏంటిది? ఇంత చిన్న విషయానికే ఇలా ఏడుస్తున్నావా నువ్వు?
ఆ మాటలకు మృదుల,
నేను కావాలి అని ఏ రోజు కూడా అత్తయ్యని తక్కువ చేయలేదు వంశీ. నువ్వు మామయ్య గారు నా వైపే ఉండాలి అని కూడా నేనెప్పుడూ అనుకోలేదు. నీకు తెలుసు కదా నేను అత్తయ్యలో మా అమ్మని చూసుకుంటాను అని. మరి నేనెందుకు మీ మధ్యలో గొడవలు పెడతాను చెప్పు?
అంటూ బాధగా అడిగింది.
నువ్వేంటో నాకు తెలుసు. ఇలా నువ్వు సంజాయిషీ ఇవ్వక్కర్లేదు. అమ్మకి ఆ టీవీ సీరియల్స్ చూసి చూసి ఎక్కడ వచ్చిన కోడలు తన కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుందేమో అని భయం పట్టుకుంది. అందుకే అలా మాట్లాడుతుంది. నువ్వు తన గురించి పట్టించుకోకు. రేపటి నుండి సీరియల్స్ చూడకుండా ఆ డిష్ కనెక్షన్ ఏదో తీయించేస్తానులే, అప్పుడు కాని దారిలోకి రాదు.
అన్న వంశీ మాటలకు కంగారు పడిన మృదుల,
అయ్యో, అలా మాత్రం చెయ్యకు వంశీ. పాపం ఇంట్లోనే ఉంటూ అత్తయ్యకి ఏమీ తోచక ఆ సీరియల్స్ ఏవో చూస్తూ ఉంటారు. నువ్వు వాటిని కూడా తీసేస్తే తను ఇంకా బాధపడతారు.
సరేలే, తీయను. కాని ఏంటి ఈరోజు టిఫిన్?
ఇప్పటికీ ఇంకా ఏమీ అనుకోలేదు వంశీ. నీకేం కావాలో చెప్పు, చేస్తాను
అంటూ కళ్ళు తుడుచుకుని నార్మల్ అయ్యింది మృదుల.
మరేమో పొద్దున్నే నాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా శుక్రవారం పూజ పాట అంటూ తప్పించుకొని గుడికి వెళ్ళిపోయావు నువ్వు. ఇప్పుడు పూజలన్నీ అయిపోయాయి కదా, ఇంకా నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను
అంటూ మృదులను ఆట పట్టిస్తాడు. ఆ మాటలకు కంగారు పడిన మృదుల,
వంశీ, ఏంటిది? అత్తయ్య మామయ్య మనల్ని ఇలా చూస్తే ఏం బాగుండదు. నువ్వు ముందు వెళ్ళి రెడీ అవ్వు. ఇప్పటికీ లేట్ అయ్యింది. నేను త్వరగా టిఫిన్ రెడీ చేసి తీసుకువస్తాను. వెళ్ళు వంశీ.
దాంతో వంశీ మృదుల ఆ టాపిక్ నుండి డైవర్ట్ అయ్యింది అనుకుని దీర్ఘంగా నిట్టూర్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరొక వైపు పక్కింట్లో, మను అక్కడే ఆగండ్రా అని బెంగళూరు నుండి వచ్చిన మనోజ్ని మాధురిని గుమ్మంలోనే ఆపేసేలా అరచి మరీ చెప్పింది సుందరి.
మను, మీ అమ్మకి మనం రావడం ఇష్టం లేదేమో, అందుకే లోపలికి రాకముందే రావద్దని చెప్పేస్తుంది. పద, మనం వెళ్ళిపోదాం
అంటూ మనోజ్ చేయి పట్టుకుని వెనక్కి తీసుకెళ్లాలి అని చూస్తున్న మాధురిని ఆపి ఆమె తల గుమ్మం వైపుగా తిప్పాడు మనోజ్. హారతి పల్లెంతో నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వస్తున్న సుందరిని చూడగానే అసహనంగా మారిపోయింది మాధురి.
అమ్మా, ఏంటిది? మేమేమైనా కొత్తగా పెళ్లి చేసుకుని వస్తున్నామా ఏంటి? ఇంకొక రెండు నెలలు పోతే మేము ఫస్ట్ యానివర్సరీ కూడా చేసుకోబోతున్నాము
అని చిన్న నవ్వుతో తల్లిని వారిస్తూ అన్నాడు మనోజ్. కొత్తగా పెళ్ళైనప్పుడు నలుగురి దృష్టి మీ మీద పడుంటుంది అని ఇలా హారతిచ్చి తీసుకెళ్తాంరా. ఇప్పుడు కూడా అంతే. నీకు ఇక్కడ జాబ్ మారడమే కాకుండా ప్రమోషన్ కూడా వచ్చింది కదరా. మరి నిన్ను మెచ్చుకునే వాళ్ళు కొందరైతే ఇంత చిన్న వయసులోనే ప్రమోషన్ కూడా కొట్టేశావని కుళ్ళుకునే వాళ్ళు లేకపోలేదురా. మరి అలాంటి వాళ్ళందరి దిష్టి నీకు పోవాలి అంటే హారతి ఇవ్వాల్సిందే అయ్యా.
నేను చెప్పినా నా మాట వినవు కదా అమ్మా. సరే, నీకు నచ్చింది కానివ్వు
అని సైలెంట్గా నిలుచున్న వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి బయటకు వెళ్ళింది సుందరి. ఆ తర్వాత మనోజ్,
మధు, నేను ఒకటి చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు నీ ఫ్రెండ్కి వచ్చిన అత్తగారి లాంటి ఆవిడ అయితే కాదు మా అమ్మ. తను నిన్ను ఎంత బాగా చూసుకుంటుందో నీకు కేవలం వన్ మంత్లోనే తెలిసిపోతుంది. సో మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోకుండా సంతోషంగా ఇంట్లోకి అడుగుపెట్టు.
హా, పెడతాను పెడతాను. నేను అనుకుందే కరెక్ట్ అని నీతోనే చెప్పించి కరెక్ట్గా నువ్వన్న అదే వన్ మంత్లో నీతో సహా మళ్ళీ ఈ గుమ్మం బయటకు అడుగు పెట్టి వేరు కాపురం పెట్టిస్తాను చూడు నువ్వు.
అని తన మనసులో అనుకుంటూ గుమ్మంలో అడుగుపెట్టింది మాధురి.
ఏమ్మా మధు, ఎలా ఉన్నావు? అయినా ఏంటి ఇలా చిక్కిపోయావు? సరిగ్గా తింటున్నావా లేదా అని ఎంతో ఆప్యాయంగా అడిగింది సుందరి. ఆ మాటలు విన్న మధు అవాక్కవుతుంది. ఎవరైనా కొడుకును చూసి ఈ మాటలు అంటారు, ఈవిడేంటి నన్ను చూసి అంటుంది? అంటే ఇండైరెక్ట్గా నేను సరిగ్గా వండి పెట్టట్లేదు అని నన్ను హెచ్చరించినట్టుగా అంటుందా ఏంటి అని అనుకుంటూ అనుమానంగా అత్తగారి వైపు చూస్తుంది.
అమ్మా, నీకు మరీ కళ్ళు కనిపించట్లేదా ఏంటి? తను ఈ మధ్య బాగా వెయిట్ పెరిగిందమ్మా. అయినా ఎవరైనా కొడుకు ఇంటికొస్తే ఏరా నాన్న తగ్గిపోయావు, చిక్కిపోయావు, అసలు సరిగ్గా తింటున్నావా లేదా, లేక ఆఫీస్ అంటూ రాత్రింపగలు పని చేస్తూనే ఉన్నావా ఏంటి అంటూ వంద క్వశ్చన్లు అడుగుతారు. కానీ నువ్వేమో అవన్నీ పక్కన పెట్టి డైరెక్ట్గా కోడల్ని అడుగుతున్నావు. ఇదసలు కొంచెమైనా నీకు న్యాయంగా ఉందా అమ్మా
అని తల్లిపై అలుగుతాడు. ఆ మాటలకు సుందరి, రే నాన్న, నీకు పెళ్లి చేసి నిన్ను నా కోడలి చేతిలో పెట్టేశాను. ఇక నీకు ఏమైనా తను చూసుకోవాల్సిందే కాని నాకు సంబంధమే లేదు. అందుకే ముందు కోడలు బాగుంటే నువ్వు బాగుంటావు కదరా, అందుకే అలా అడిగాను అన్న తల్లి మాటలు విన్న మనోజ్ మాధురి వైపు చూసి కళ్ళని ఎగరేస్తాడు. దాంతో మాధురి,
డౌట్ లేదు, ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఈవిడ కావాలి అనే ఇండైరెక్ట్గా నేను పాడైపోయాను అని, నా చేతి వంట తిని తన కొడుకు కూడా బాగా పాడైపోయాడు అని చెప్పకనే చెబుతుంది. కానీ ఈ మనుకి ఇవేమీ అర్థం కావు. ఏదో తన తల్లి నా మీద ప్రేమ చూపిస్తుంది అని అనుకొని పొంగిపోతూ నా వైపు చూడు ఎలా చూస్తున్నాడో
అనుకుంటూ తన మనసులో బాగా తిట్టుకుంటుంది. ఇంతలో,
ఎరా మను, ఎంతసేపు అయింది వచ్చి?
అని అడుగుతూ లోపలికి వచ్చారు నారాయణరావు గారు.
ఇప్పుడే నాన్న, జస్ట్ ఫైవ్ మినిట్స్ అయింది అంతే. అయినా మీరేంటి పొద్దున్నే బయట నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళ్ళారు?
మీ నాన్నకి మనము ఈ కమ్యూనిటీలోకి మారిపోయాక చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు లేరా. పొద్దున్నే అందరూ కలిసి అలా ఈ ఏరియా మొత్తం ఒక రౌండ్ వేసి భార్యల్ని తిట్టుకుంటూ వాళ్ళ మీద జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ తుల్లుతూ తిరుగుతూ టీ టైంకి ఇంటికి వస్తారా. వచ్చి శుభ్రంగా స్నానం చేసి టిఫిన్ తిని పడుకోవడమే. ఇదేరా, ఇదే ఈయన దినచర్య అయిపోయిందనుకో అంటూ మూతు తిప్పుకుంటూ చెప్పింది సుందరి. ఇలా ఇంటిల్లపాది ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉండడం చూసిన మాధురికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది.
ఒక ఇంట్లో తల్లి లాంటి అత్తగారిని అర్థం చేసుకోలేని కోడలు, మరొక ఇంటిలో తల్లి ప్రేమను కోరుకుంటున్న కోడలిని శాసించే అత్తగారు. ఈ ఇద్దరిలో మార్పు వస్తుందా, లేక ఇంట్లో మగవాళ్ళు భయపడుతున్నట్టుగానే కుటుంబం రెండుగా విడిపోతుందా? వచ్చే భాగంలో చూద్దాం. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.